జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 27వ శ్లోకము. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుం అర్హసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అర్జునా, దేహము వేరు ఆత్మ వేరు అని అనుకోకుండా దేహమే ఆత్మ అని అనుకున్నవారు కూడా ఎందుకు ఏడవకూడదో ఇప్పుడు నేను చెప్తున్నాను, విను. ఇప్పుడు దేహము అనంటే కొన్ని ద్రవ్యాల కలయిక. శరీరం ఎట్లా తయారవుతుంది? కొన్ని ద్రవ్యాలు వచ్చి ఒక చోట చేరితే, ఒక స్వరూపాన్ని తీసుకుంటే దానిని పుట్టటం అంటున్నాం. అందులో మార్పులు సంభవించి సంభవించి ఒకనాటికి ఆ ద్రవ్యాలు మళ్ళీ విడిపోతాయి. విడిపోవటాన్ని ఏమంటున్నాం? మరణము అంటున్నాం. అంటే ఇప్పుడు పుట్టిన ప్రతి దేహము మరణించక తప్పదు. అయితే మరణించినటువంటి ప్రతి దేహం పుడుతుందా? పుడుతుంది. ఎందుకని? విడిపోయినటువంటి ఆ ద్రవ్యాలున్నాయే, వాటి ఉనికి ఏనాడు కూడా నశించదు, ఉంటుంది. ఏదో ఒక అవస్థలో, ఏదో ఒక స్వరూపంలో ఆ ద్రవ్యం ఉంటుంది, మూల ద్రవ్యం. కనుక అవి మళ్ళీ కలుస్తాయి. అయితే కలిసినప్పుడు మానవ శరీరమే తయారవుతుందని చెప్పలేం. అది జంతు శరీరం కావచ్చు, ఏదైనా స్థావర శరీరాలు కావచ్చు, జంగమ శరీరాలు, ఏ శరీరంగానైనా మారొచ్చు ఆ ద్రవ్యాలు మళ్ళీ ఒక చోట చేరి. అందుకనే మరణించినటువంటి ప్రతి దేహము కూడా పుడుతుంది అని చెప్తున్నాను.
అయితే పుట్టిన దేహం తప్పనిసరిగా ఆ ద్రవ్యాలు విడిపోవాలి కనుక మరణిస్తుంది. మరణించింది మళ్ళీ ఎక్కడో చోట కలిసి ఏదో ఒక స్వరూపాన్ని పొందుతుంది కనుక పుడుతుంది. కనుక ఇప్పుడు నువ్వు ఒకవేళ దేహమే ఆత్మ అని అనుకున్నా ఈ దేహాలు, ఈ ద్రవ్యాలు విడిపోక తప్పదు, మళ్ళీ తిరిగి పుట్టక తప్పదు, పుట్టినవి మళ్ళీ చనిపోక తప్పదు. కనుక ఈ విషయంలో కూడా నువ్వేం చెయ్యలేవు. ఏమీ చేయలేనటువంటి ఒక విషయాన్ని పట్టుకొని దుఃఖించటం అది సమంజసం కాదు కదా అర్జునా అంటూ భగవానుడు దేహముకి ఉండేటటువంటి స్వరూప స్వభావాలని మనందరికీ అవగతం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేహము, పుట్టిన ప్రతి దేహము మరణించక తప్పదు, మరణించిన ప్రతి దేహము పుట్టక తప్పదు. ఇది దేహమే ఆత్మ అని అనుకునేటటువంటి వారికి వర్తించేటటువంటి వాస్తవం. ఈ విషయాన్ని మనం అవగాహన చేసుకుంటూ శ్రీకృష్ణ భగవానుడి దివ్యముఖారవిందములో నుంచి వచ్చినటువంటి ఉపదేశం కనుక అది సహజంగా ఏ స్వరూపములో ఉందో, శ్లోక స్వరూపములో ఉందో ఆ శ్లోకాన్ని కూడా మనం ఒకసారి తిరిగి చెప్పేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక క్రమంలో జరిగేటటువంటి మార్పులను ఏనాడు మనము తప్పించలేనటువంటి ఏదైనా ఒక వ్యవస్థని అందులో మార్పులు చేయాలి అని కానీ, ఆ మార్పులు సంభవిస్తూ ఉంటే వాటిని గురించి బాధపడటం కానీ చేయకుండా మన పని ధైర్యంగా మనము సాగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుం అర్హసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.